తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత శ్లోకం శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ముప్పై ఒకటో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మదమాతంగములందలంబులు హరుల్ మాణిక్యముల్ పల్లకుల్ ముదితల్ చిత్రదుకూలముల్ పరిమళంబుల్ మోక్షమీజాలునే మదిలో వీని నపేక్ష చేసి నృపధామ ద్వారదేశంబుగాచి దినంబుల్ వృధ పుత్తురగ్నులకట శ్రీకాళహస్తీశ్వర వృధ పుత్తురగ్నులకట శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మదించిన ఏనుగులు, అందలములు, మణిమాణిక్యములు, పల్లకీలు, అందమైన వనితలు, చిత్ర విచిత్రమైన వస్త్రములు, పరిమళ లేపనంబు కానీ ఇవి ఏవైనను మోక్షమును ప్రసాదింపనప్పుడు వీటిని ఆపేక్షించి రాజుల ఇంటికి వెళ్ళి వాళ్ళ వాకిళ్ల ముందు దినములు వృధాగా ఎలా గడుపుదురు ప్రభో ఈ జనులు, సత్యమూర్తివైన నీ ధ్యానము చేయక అని ఈ శ్లోక భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఏ ముప్పై రెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
రోసీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీపాయదు పుత్రమిత్రజన సంపద్భ్రాంతి వాంఛాలతల్ రోసీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీపాయదు పుత్రమిత్రజన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోసి కోయదు నామనంబకటా నీకుం ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళణపవే శ్రీకాళహస్తీశ్వరా. కోసి కోయదు నామనంబకటా నీకుం ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళణపవే శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, స్త్రీ రతియందు పుత్ర మిత్ర బంధువులయందు నాకు తనివి తీరినట్టే ఉండి మరలా మరలా కలుగుతున్నది. ఇటువంటి మనస్సును నాకు ఎందుకు ప్రసాదించావయ్యా? నీ సేవ సపర్యలు చేసి కూడా వాటి మీద నాకు మనస్సు నిలవదే. ఈ సంసార బంధలతలను వే వేగముగా త్రెంపి నన్ను కాపాడుము ప్రభు, కాపాడుము అని శ్లోక భావం. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ముప్పై మూడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఎన్నేళ్ళుండితి ఏమి గంటినిక నేనెవ్వారి రక్షించెదన్, ఎన్నేళ్ళుండి ఏమి గంటినిక నేనెవ్వారి రక్షించెదన్, నిన్నే నిష్ట భజించెదన్ నిరుపమో నిద్రుప్రు మోదంబు నాకెన్నండబ్బెడు ఎంతకాలమిక నేనిట్లున్ననేమయ్యడిం. నిన్నే నిష్ట భజించెదన్ నిరుపమో నిద్రుప్రు మోదంబు నాకెన్నండబ్బెడు ఎంతకాలమిక నేనిట్లున్ననేమయ్యడిం. చిన్నంబుచ్చక నన్ను ఏలుకొనవే శ్రీకాళహస్తీశ్వరా, చిన్నంబుచ్చక నన్ను ఏలుకొనవే శ్రీకాళహస్తీశ్వరా, శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఇన్నాళ్ళు జీవించి ఏమి సాధించితిని, ఎవరిని రక్షించితిని? ఇన్నాళ్లుగా ఉన్న నన్ను ఏలుకొని నిర్మలానంద మోక్షమును చేకూర్చు స్వామి అని ఈ శ్లోక భావము.
ముప్పై నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చావం కాలము చేరువౌటెరిగియుం చాలింపగాలేక తన్నే వైద్యుండు చికిత్స బ్రోవగలడో, ఏ మందు రక్షించునో ఏ వేల్పుల్ కృపజూతురో ఎనుచు నిన్నింతైన చింతింపడా జీవశ్రాద్ధము చేసి కొన్న యతియున్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, జీవితం మీద చింత తీర్పనోపడి కదా ఒక సామాన్య గృహస్థుయేగాక జీవన్ముక్తిని అపేక్షించి తన శ్రాద్ధకర్మను తనే చేసుకున్న సన్యాసి కూడా మరణకాలముందు నిన్నెరుగక తనను ఏ వైద్యుడు రక్షించునో, ఏ మందు బాగు చేయునో, ఏ దేవతలు రక్షించదరో అని ఆలోచిస్తాడు కదా ప్రభు.
అని ఈ శ్లోక భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ముప్పై ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. దినముం చిత్తములో సువర్ణముఖరీతీర ప్రదేశామ్రకానన మధ్యోపల వేదికాగ్రమున ఆనందంబునం పంకజాసన నిష్టన్ నిను చూడగన్న నదివో సౌఖ్యంబు లక్ష్మీ విలాసిని మాయా నటనల్ సుఖంబులగునే శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ప్రతిదినము నా చిత్తమున సువర్ణముఖ నది వాసివై మామిడి తోటల మధ్య ఉన్నత వేదిక పైన భూరి పంకజాసనము మీదనున్న నీ రూపము చూడుట సౌఖ్యముగాని ఈ చంచలమైన ధనమా ప్రభో అని ఈ శ్లోక భావం.